వాస్తవం ఒకడు ఏం చేసిండంట, తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పోదాళ్ళ కళ్ళు ఫుల్గా తాగిండంట. తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పోదాళ్ళ కళ్ళు ఫుల్గా తాగి, తాగినాక తాటి చెట్టు ఎక్కుతుంటుండంట. ఫుల్గా తాగి తాగినాక తాటి చెట్టు ఎక్కుతుండంట. నాలాంటోడు పోయి, అరే తాగినోడు తాటి చెట్టు ఎక్కువద్దురా కింద పడతారా, తాగినోడు తాటి చెట్టు ఎక్కువద్దురా కింద, మంచోడు ఎక్కడమే కష్టం రా రే, తాగినోడు తాటి చెట్టు ఎక్కువద్దురా కింద పడతారా అంటే, ఏయ్ నేను ఎక్కుతారా అని ఆడు ఎవడు చెప్పినా వినకుండా టకా టకు ఉడతబాకినాడు తాటి చెట్టు ఎక్కిండంట. ఎక్కినోడు ఎక్కి ఏం చేసిండంట, ఒరే నేను తాటి చెట్టు ఎక్కిన గారు ఇప్పుడు చేతులు ఇసి పెడతా సూరన్నట. చేతులు ఇసి పెడితే ఏమైతే మీకు తెలుసు. తాటి చెట్టుకి వెళ్ళి కింద పడాడు, తలకాయ పడి సచ్చిండు. ఇటు తాగిన మత్తులో తాటి చెట్టు కింద పడి సచ్చిండు. ఇప్పుడు చెప్పండి తాగుబోతులు, ఓ తాగుబోతులు, తాగుడు తప్ప మంచిదా చెప్పండి మీరే. తాగుడు తప్ప మంచిదా చెప్పండి. వాస్తవం తాగినోనికి, తాగినోడు ఏం చేస్తాడో వానికి అర్థమే కాదు. బైబిల్లో ఒక మాట ఉంది, తాగినోని కండ్ల కంట విపరీతమైన కనిపిస్తాయంట. ఒక్కరిద్దరిలా కనిపిస్తారు, ఇద్దరు నలుగురిలా కనిపిస్తారు. బైబిల్లో ఉంది, సామెతల గ్రంథంలో, తాగినోనికి విపరీతమైన కనిపిస్తాయి. వాస్తవం ఈ మేకల పెంట ఈ శనిగలు ఒకటే సైజు ఉంటాయి. మీకు అర్థమవుతుందా? లైల వింటోళ్ళు, ఈ మేకల పెంట ఈ శనిగలు, వేరు శనిగలు, శనిగలు మేక పిటికలు అంటారు. ఇక్కడ శ్రీకాకుళం, అక్కడ ఆంధ్ర ప్రాంతంలో మేక పిటికలు అంటారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఏమంటారు, బగ్గడి భాషలో చెప్పాలంటే మేకగొత్తికలు అంటారు. ఈ మేకగొత్తికలు శనిగలు ఒకటే సైజు ఉంటాయి. ఒకడు ఫుల్గా తాగి మేకల దొడ్లోకి పోయిండంట. ఈ తాగినోని చేతికి మేక గొత్తికలు శనిగల్లాగా తాకినాయంట. ఆడు మేక గొత్తికలు శనిగలన్నీ బుక్కుతా ఉండంట. నాలంటోడు పోయి, అరే అవి శనగలు కావురా మేక గొత్తికలు అంటే, ఊకోరా కమ్మ కూడా అలాగా మెత్తగా ఉన్నారు ఇవి, ఇవి శనగల సైదే ఉన్నాయి. అరే అవి శనగలు కావురా మేక గొత్త, ఊకోరా కమ్మగా కలమాకాశాన్ని కొడుతున్నాయిరా శనగలేదని తాగిన మత్తులో మేక గొత్తికలు ఫుల్గా తిన్నాడంట. తెల్లారు లేచి చూస్తే నాలుకంత పసర పసరంట. మేక ఈ ఆకు ఆకు తింటుందా? పక్కోడిని అడిగిండంట, ఏందిరా నా నాలుకంత పసర పసరు ఉందంటే, అరే నువ్వు శనిగలని మేక గొత్తికలు తిన్నారా అంటే, అప్పుడు రెండేళ్ళు గొంతులకేసి చూడండి తాగుడు ఎంత మోసం చేసింది. నేను తాగిన మత్తుల నీళ్ళ గోళం నీళ్ళని కుడి తాగిన, వీడు తాగిన మత్తుల తాడి చెట్టు ఎక్కి కింద పడ్డాడు. వీడు తాగిన మత్తుల మేక గొత్తికలు శనిగలని తిన్నాడు. ఇవన్నీ వాస్తవాలండి. వాస్తవం తాగినోడు ఏం చేస్తాడో వానికి అర్థమే కాదు. ఒకనాడు ఇక్కడ బోర్డు దగ్గర, కొత్తగూడెం దగ్గర బోర్డు దగ్గర ఒక మీటింగ్స్, అక్కడ బోర్డు దగ్గర ఒక బ్రదర్ ఏర్పాటు చేస్తాడు. ఆ బోర్డు మీటింగ్ తీసుకొని కొత్తగూడెం నుంచి ఖమ్మం ప్రాంతానికి బస్ ఎక్కనికి ఖమ్మం బస్ స్టాండ్లో దిగిన. దిగి టాయిలెట్ పోయినకి, ఇది వరకు ఆ బస్సు వెనక మాత్రం ఓపెన్ ఉండేది, టాయిలెట్లు ఓపెన్ ఉండేది. నేను టాయిలెట్కి పోయినకి పోయినా, అదంతా ఓపెన్ పోతుంది.
టాయిలెట్ పోసింది, అంతమంది పోస్తున్నారు, అంతా ఓపెన్ పోతుంది. దాని పక్కకు ఓ తాగినోడు పండుకుండు. పండుకొని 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 మెల్లగా మెల్ల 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 మెల్లగా ఈ ఒడ్డుకెళ్ళి అందులోకి బొర్రిండు. అందులోకి కాలువలకు బొర్రిండు. కాలువలకు బొర్రి ఆ నీళ్ళు కుక్క గతికినట్టు, ఆ టాయిలెట్ అంతా కుక్క గతికినట్టు గతుకుతుండు. మళ్ళీ గతికి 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 ఆ కాలువలకి వెళ్ళి మళ్ళీ ఇవతల ఒడ్డుకు వచ్చిండు. మళ్ళీ మొత్తం మళ్ళీ మంచిగున్న జాగకు వచ్చిండు. మంచిగున్న జాగ బాబు వచ్చి మళ్ళా ఇట్లా నోరు తెరిచి ఇట్లా పండుకో, ఆ నోట్లో ఇన్ని ఈగలు ఆలి, ఇన్ని ఈగలు ఆలితే చాక్లెట్ దప్పరించినట్టు దప్పరిస్తుండు. చూడండి, తాగినోనికి టాయిలెట్ ఏదో మంచినీళ్ళు కూడా. ఇవన్నీ వాస్తవం, ఇవన్నీ వాస్తవం. తాగినోడిని అరే నువ్వు రోడ్డు మీద పన్నావు లేరా ఇంటికి పోదాం, ఇంటికి పోదాంరా అంటే ఆడేమంటాడు, "ఏ, ఇది రోడ్డు కాదురా, నీ ఇంట్లో పన్నారా" అంటాడు. అరే నువ్వు రోడ్డు మీద పడా కాదురా, నా ఇల్లేరా అంటాడు. తాగినోడు ఏడ వంతాడో వానికి అర్థమే కాదు, వాడు ఏం తింటాడో వానికి అర్థమే కాదు. వాస్తవం. ఇంకొకటి చెప్తాను. బావ బామ్మర్ది కలిసి ఫుల్లు తాగిరంట. బావ బామ్మర్ది కలిసి ఫుల్లు తాగి, తాగిన మత్తులో బావ బామ్మర్ది కలిసి ఫుల్లు తాగి బస్ స్టాండ్కి వస్తురట. బస్ స్టాండ్కి వస్తుంటే బామ్మర్దని అంట, బావా నువ్వు ఒక్కడు బస్ స్టాండ్కి ఎట్లా పోతావు బావా, నిన్ను కుక్కలు కరుస్తాయి, నువ్వు కంప చెట్లలో పడతావు, నువ్వు మూలర పడతావు బావా, నేను నువ్వు బాగా తాగినావు కాబట్టి నిన్ను బస్ ఎక్కిచ్చేస్తా బావా అని బామ్మర్ది బావని బస్ స్టాండ్ దాకా తీసుకొచ్చిందట. మళ్ళా బస్ స్టాండ్ రాగానే బావ అంటుండంట, అరే బామ్మర్ది నువ్వు ఒక్కడ ఇంటికి ఎట్లా పోతావురా, నిన్ను కూడా కుక్కలు కరుస్తాయి, కంప చెట్లలో పడతారా, నేను ఇంటికాడ తోలొస్తారా. మళ్ళీ ఇంటికి పోగానే బావా మళ్ళీ నువ్వు అక్కడ బస్ స్టాండ్కి ఎట్లా పోతావు, రాత్రంతా బస్ స్టాండ్కు ఇంటికి, బస్ స్టాండ్కు ఇంటికి, బావా నువ్వు అక్కడ పోతావా, బొమ్మర్ది నువ్వు ఎక్కడ పోతావు, బస్ స్టాండ్కు ఇంటికి, బస్ స్టాండ్కు ఇంటికి తిరిగి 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 బాగా అలసిపోయి బాబా మరిది కలిసి ఇద్దరు కలిసి పెంట మీద వండుకుర్రట. పెంటగడ్డ మీద ఊరిగడ్డలో వండుకుర్రట. తెల్లారు వాళ్ళ చెల్లెలు లేచి ఆకిలూకి కౌసెత్తిపోయినకి పెంటగడ్డ మీదకి వస్తే ఈ తాగినోని మూతికి అంత జొల్లు ఉంటుంది కదా, సొమ్మొచ్చినోనికి ఉన్నట్టు ఉంటుంది కదా, వీళ్ళ మూతులు పందులు నాకుతా ఉన్నాయంట. చూడ, మీరు నవ్వినట్టుగానే ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి, తాగినోడు ఎంత ఘోరంగా ఉంటాడో, వీళ్ళ మూతులు పందులు నాకుతా ఉన్నాయంట. చూడండి, బస్ స్టాండ్లో వండుకున్నా ఎవడేమనపోవు, ఇంటికాడ వండుకున్నా ఎవడేమనపోవు. తిరిగి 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 బావా నువ్వు అక్కడ పోతావా, బొమ్మర్ది నువ్వు అక్కడ తిరిగి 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 దేంతోటి మూతులు నాకిపించుకుర్రు అంటే పందులతోటి మూతులు నాకిపించుకుర్రు. ఓ తాగుబోతులు, తాగుబోతులు, ఇప్పటికైనా తాగుడు మాను, ఇప్పటికైనా తాగుడు మాను.